నమస్కారం అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. 2019 ఎన్నికలకు ముందు 2018లో బాబాయ్ మంచివారు వైఎస్ వివేకానందరెడ్డి గారు, లోక్సభ మాజీ సభ్యులు, ఆయన మాజీ మంత్రివర్యులు, ఆయన హత్య Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా జరిగితే ఆయన 2 స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీములు వేసి కూడా మిమ్మల్ని కానీ, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, వైఎస్ అవినాష్ రెడ్డిని కానీ, వైఎస్ భాస్కర్ రెడ్డి గారిని కానీ దోషులుగా నిర్ధారించలేకపోయారు Chandrababu నాయుడు గారు. అయినా సరే అది మీ మీద నెట్టేస్తూనే ఉన్నారు ఈ రోజు వరకు, who killed బాబాయ్ అంటూనే. అలాగే షర్మిలమ్మ గారు ఏదో అపోహలో ఉన్నారు, అపోహపడుతున్నారు. ఆవిడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు, ఆవిడ ఒక మహిళ. ఆవిడ అంటున్నారు చెడు కోరుకుంటున్నారా మీరు అంటే ఏంటిట, ఆవిడకి ప్రాణహాని ఉన్నట్లుగా మనం గుర్తించాలట, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. ఆవిడే చెప్తోంది అది. షర్మిలమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు మీ సోదరుడమ్మ, మీకు ఏమాత్రం ప్రాణహాని తలపెట్టడు జగన్మోహన్ రెడ్డి గారు. అలా ఏమన్నా ప్రాణహానిగా అంటూ మీకు ఉంది అని అంటే, అటువంటిది ఏదన్నా ఉంటే చేతికి అట్లా మైలు కూడా అంటకుండా, రక్తం అంటకుండా హత్యలకు పురుగొల్పుతూ అది వేరే వాళ్ళకి మీదకి నెట్టేటువంటి పరిజ్ఞానము ఉన్నవాడు సిద్ధహస్తుడైనటువంటి బాబుగారే. Chandrababu గారి వల్లే మీకు ఏమైనా జరిగితే జరగాలి. మీ కుటుంబం అమ్మా, మీ కుటుంబం రాజారెడ్డి గారిని హత్య ఎవరు చేశారు మీ అందరికీ, మీ కుటుంబంలో అందరికీ తెలుసు. అయినా సరే మీ తండ్రి గారు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. 5.5 ఏళ్ళు 6 ఏళ్ళు పరిపాలించారు ఆయన రాష్ట్రాన్ని. తండ్రి గారిని ఎవరు చంపారో, రాజారెడ్డి గారిని ఎవరు హత్య చేశారో అన్నీ తెలుసు ఆయనకి. అయినా వాళ్ళ జోలికి పోలేదు. ఆ తర్వాత మీ సోదరుడు 2019లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. తాతగారిని ఎవరు హత్య చేశారో జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అయినా సరే వాళ్ళ జోలికి పోలేదు. వైఎస్ కుటుంబము, రాజారెడ్డి గారి కుటుంబము, రాజశేఖర రెడ్డి గారి కుటుంబము, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబము, షర్మిలమ్మ గారి కుటుంబము, విజయమ్మ గారి కుటుంబము, సునీతమ్మ గారి కుటుంబము, వీళ్ళెవరికి హత్య రాజకీయాలు తెలియవమ్మా. హత్యలు చేయరు వాళ్ళు, చేయించరు. Chandrababu హయాంలోనే ఎన్నో హత్యలు జరిగినాయి. కాంగ్రెస్ కార్యకర్తలను ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నారు. Chandrababu ముఖ్యమంత్రిగా ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నారు. భక్తుల్ని పుష్కరాల టైంలో పబ్లిసిటీ పిచ్చితో గోదావరి పుష్కరాల సమయంలో 29 మందిని పొట్టన పెట్టుకున్నాడు. ఆయనకి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు అటువంటివి. కనుక జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నీకు ప్రాణహాని లేదు. అయినా సరే ప్రభుత్వం మీద నిందలేస్తున్నావమ్మా. తెలుగుదేశం పార్టీ నాయకులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించు తల్లి. సరే, ఆయన వల్ల కాదనుకుంటే ఆయనతో పాటు పొత్తులో ఉన్నారు కదా Janasena పార్టీ వాళ్ళు, జన సైనికులు ఉన్నారు, వీర మహిళలు అంటూ ఉన్నారు. మరి వాళ్ళతోటి కూడా జాగ్రత్తగా వ్యవహరించమ్మా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కానీ కార్యకర్తలకి కానీ జగన్మోహన్ రెడ్డి గారన్నా, రాజశేఖర రెడ్డి గారన్నా, రాజారెడ్డి గారన్నా, విజయమ్మ గారన్నా, షర్మిలమ్మ అన్నా చాలా ప్రేమ ఉన్నది వాళ్ళకి. మీ మీద ఎటువంటి ద్వేషము లేదు ఎవరికి కూడా. అది మీ అపోహ మాత్రమే, మీరు ఊహిస్తున్నారు అది.
భద్రత ఇవ్వడం లేదంటే చెడు కోరుకుంటున్నారనే కదా ఏపీ ప్రభుత్వంపై షర్మిల ధ్వజం. మేము అడిగినా కూడా భద్రత కల్పించడం లేదంటే ఏమనుకోవాలి? నాకు రక్షణ కల్పించకుండా చెడు కోరుకుంటున్నారా? ప్రమాదాలు సంభవించడమే కాదు, ఆ ప్రమాదాలు కల్పించే వారిలో కూడా మీ వాళ్ళు ఉంటారనే కదా. ఇదేనా మీరు చెప్పదలుచుకుంది అని తన భద్రత విషయంలో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల సీఎం జగన్ను ఉద్దేశించి ప్రశ్నించారు. గన్నవరం విమానాశ్రయంలో ఆమె విలేకరులతో మాట్లాడారు. పీసీసీ అధ్యక్షురాలుగా రాష్ట్రమంతా తిరగాల్సి ఉంటుంది. నాకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అవేమీ పట్టనట్లు ఉంటున్నారు. మహిళనని చూడకుండా ఒక పార్టీకి అధ్యక్షురాలనే ఇంగిత జ్ఞానం లేకుండా మేము అడిగినా భద్రత కల్పించడం లేదు అంటే మా చెడు కోరుకుంటున్నారనే కదా అర్థం అని వ్యాఖ్యానించారు. ఇది షర్మిలమ్మ గారు చెప్పింది. అమ్మ, ఎన్టీ రామారావు గారు వెన్నుపోటు తర్వాత ఆత్మక్షోభకి గురై ఆయన మనశ్శాంతి లేకపోవడంతో, అవమాన భారంతో ఆయన స్వర్గస్థులయ్యారు. ఆయన భార్య, ఆయన సతీమణి నందమూరి లక్ష్మీపార్వతి గారు పాతపట్నం నియోజకవర్గం నుంచి శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైంది. ఆవిడ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ తరఫున, ఆవిడ కూడా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షురాలు. Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి. ఆవిడికి భద్రత కల్పించలేదు Chandrababu నాయుడు. ఆవిడికి భద్రత కల్పించలేదు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి. అది ఆయన నైజం, Chandrababu నైజం. ఆవిడ హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో రిట్ పిటిషన్ ఫైల్ చేసుకుని సిఆర్పిఎఫ్ భద్రతా దళాలని భద్రతగా తెచ్చుకున్నది లక్ష్మీపార్వతి గారమ్మ. ఆవిడ ప్రాణాలను కాపాడింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, సిఆర్పిఎఫ్ భద్రతా దళాలు. మీరు అడగండి, జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, ఇస్తారో ఎవరో చూడండి. మీరు అడిగానని అంటున్నారు, దానికి ఆధారాలు చూపించట్లేదు. ఏ రోజు నాడు లేఖ రాశారో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి భద్రత కల్పించండి అని చెప్పండి. సాక్షాత్తు మంత్రి బొత్స సత్యనారాయణ గారు అన్నారు, ఆవిడకి భద్రత తగ్గించిన విషయం మాకు తెలియదు అని అంటున్నారు. అభాండా లేకండి అమ్మా, మీకు న్యాయస్థానాలు కూడా ఉన్నాయి. మీరు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయండి. ఒక లేఖ రాశారో, రెండో లేఖ రాశారో, ఎందుకు ఇవ్వట్లేదని ప్రశ్నించండి. భద్రత కల్పించాలి, మీకు భద్రత, షర్మిలమ్మ గారికి భద్రత కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది, లేదని ఎవరు అండంలా. కానీ అన్నగారి మీద, సోదరుడి మీద అటువంటి అభాండాలు వేయటం మంచి పద్ధతి కాదమ్మా. ఒకసారి చరిత్రను వెనక్కి తిప్పి చూసుకోండి. బాబుగారి దగ్గరికి వెళ్ళారు, కలిసి వచ్చారు మీరు ఆయన్ని. రహస్య ఒప్పందాలు ఉన్నాయని చెప్పి తెలుగు ప్రజలు అనుకుంటున్నారు. నేనైతే అనుకోనులే అమ్మ, తెలుగు ప్రజలు అనుకుంటున్నారు. సో ఒక రాజకీయ పావుగా మిమ్మల్ని వాడుకుంటాడేమో Chandrababu నాయుడు. ఆయనతోటి జాగ్రత్తగా ఉండండి, Pawan Kalyan బాబుతోటి జాగ్రత్తగా ఉండండి. అసలే ఎన్నికలు సమీపిస్తున్నాయి. మీ సేవలు షర్మిలమ్మ, మీ సేవలు రాష్ట్ర ప్రజలకు చాలా అవసరం. కనుక సోదరుడి మీద అభాండాలు వేయడం కాకుండా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి భద్రత తీసుకోండి, భద్రత పెంచుకోండి. కానీ Chandrababu నాయుడు తోటి Pawan Kalyan తోటి జాగ్రత్తగా ఉండండి. అది అసలు విషయం అనేది. మీకు భద్రత కల్పిస్తారు. ఊరికినే అసంబద్ధ ఆరోపణలు చేసి, అసత్య ఆరోపణలు చేసి సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుద్దాం అనుకుంటున్నారేమో, కించపరిచే వ్యాఖ్యలు చేస్తున్నారు కూడా కొన్ని నేను విన్నాను. దానివల్ల ఉపయోగం లేదు. మీ వల్ల కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందుతోంది. కాంగ్రెస్ పార్టీ వల్ల మీరు లబ్ధి పొందారా లేదా అన్న తర్వాత విషయం. కానీ మీ వల్ల మాత్రం కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందుతోంది. రాజశేఖర రెడ్డి గారి వల్ల కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో 2 సార్లు అధికారంలోకి ఎలా వచ్చిందో అలా కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందుతోంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, రాబోదు. వాళ్ళకి ఏమన్నా ఓట్లు పెరిగితే 1% ఓటు పడ్డది కిందటిసారి, 1.5% ఏమన్నా పెరిగితే మీ వల్ల ఒక 0.5% పెరిగితే 1.5% అవుతుంది. దానివల్ల మీ వల్ల, మీ వ్యాఖ్యల వల్ల మీ తండ్రి గారిని, మీ తాతగారిని, మీ సోదరుడిని అవమానించి మీ సోదరుని 16 నెలల్లో జైల్లో పెట్టించిన మీ తండ్రి గారు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఛార్జ్షీట్లు ఆయన పేరు నమోదు చేయించిన కాంగ్రెస్ పార్టీకి, రోజు మీ సోదరుని దుమ్మెత్తిపోస్తున్నటువంటి Chandrababu నాయుడు గారికి లబ్ధి చేకూరుతుంది తప్పితే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే నష్టం ఏం లేదు. ఓట్లు ఏమన్నా చీలితే మీ కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలే తెలుగుదేశానికి Janasena కి పడతాయేమో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీకి పడవు. కనుక సోదరుడి మీద దుష్ప్రచారం ఆపండమ్మా, తప్పమ్మా అది. రాజకీయాలలో సద్విమర్శ చెయ్యమ్మా. నిన్ను సద్విమర్శ చేసే అధికారం నీకున్నది, చట్టం నీకు కల్పించింది, అది విమర్శ చేయొచ్చు, నీకు వాక్ స్వాతంత్రం ఉన్నది. It is your fundamental right also. మీ ఇంటి పేరు ఎవరికో అసలు తెలియని కూడా తెలియదు. బ్రదర్ అనిల్ గారి ఇంటి పేరు చాలామందికి తెలియదు అసలు. బ్రదర్ అనిల్, బ్రదర్ అనిల్ ఆయన ప్రపంచవ్యాప్తంగా పరిచయం అయ్యాడు. అటువంటిది మొన్నటిదాకా కూడా ఇంటి పేరు తెలియనటువంటిది మొన్న ఈ మధ్య నుంచి మొరుసుపల్లి మొరుసుపల్లి అని చెప్పి కూడా అంటే కుటుంబాన్ని బయటికి లాగుతున్నారమ్మ. అలా వద్దు. చాలా మహాన్విత కుటుంబం అమ్మ మీది, మహోన్నతమైనటువంటి కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అంటే. కనుక ఆలోచించండి. మీరు ప్రతిపక్ష పార్టీల్లో ఉన్నారు కనుక విమర్శించవచ్చు. మీకు కూడా ఒక అధిష్టానం ఉన్నది ఢిల్లీలో, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, వాళ్ళ ఆదేశాల ప్రకారమే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాల్సి వస్తుంది. ఓకే, విమర్శించండి, కానీ సద్విమర్శ చేయండి అమ్మ. ఓకే, జై హింద్.